రాష్ట్రంలో వచ్చే మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. అలాగే పలు జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ప్రస్తుతం రాష్ట్రంలో రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. మనం చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర కోస్తా తీరం దాని సమీపంలో దక్షిణ ఒడిశా ప్రాంతంలో కొనసాగిన ఉపరితల ఆవర్తనం ఈరోజు ఉత్తర అంతర్గత కర్ణాటక, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల్లో సగటున సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని, అలాగే మరొక ద్రోణి పశ్చిమ మధ్య అరేబియా సముద్ర ప్రాంతం నుంచి దక్షిణ ఒడిశా తీరం వరకు సగటున సముద్ర మట్టంకి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని, వీటి ప్రభావంతో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకున్నట్లయితే వచ్చే మూడు రోజులు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ రోజు మట్టుకు చూసుకున్నట్లయితే మన ముఖ్యంగా దక్షిణ పశ్చిమ జిల్లాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. మనం చూసుకున్నట్లయితే నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట ఈ జిల్లాలో ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. ఇక మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక మనం రేపటి ఫోర్కాస్ట్ విషయానికి వస్తే రేపు పశ్చిమ తూర్పు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్. ఇక తూర్పు తెలంగాణ విషయానికి వస్తే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు రేపు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక ఎల్లుండి విషయానికి వస్తే ఎల్లుండి మూడు కేవలం ఆరు జిల్లాలో మాత్రమే ఆ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ఫోర్కాస్ట్ ఇచ్చింది. నిర్మల్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు ఈ ఆరు జిల్లాల్లో అయితే ఎల్లుండి ఆ తేలికపాటి నుంచి మోస్తరు అలాగే పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. ఇక మిగతా జిల్లాలో మటుకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇక మనం చూసుకున్నట్లయితే పదహారో తారీఖు సంబంధించి కూడా ఫోర్కాస్ట్ని అయితే వాతావరణ శాఖ విడుదల చేసింది. పదహారో తారీఖు విషయానికి వస్తే ఉత్తర తెలంగాణలో అయితే అంటే ఉత్తర తూర్పు తెల మధ్య తెలంగాణలో అయితే ఆ వర్షాలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. అలాగే టెంపరేచర్స్ కూడా పడిపోయి సాధారణ ఉష్ణోగ్రతలు కూడా తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతున్నాయని, అయితే రాగల కొద్ది రోజుల్లో అయితే ఇంకా వాతావరణం కీలక మార్పులు వచ్చి అయితే చాలా చోట్ల కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ వాతావరణం గురించి మాట్లాడుకున్నట్లయితే హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది.
Subscribe to One India and never miss an update.